Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదహైదవ తేదీ అండ్ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే సేమ్ టు సేమ్ అని చెప్పొచ్చండి. అండ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఈరోజు నాటిలో సూపర్ టాప్ వచ్చేసి రెండు వందల రూపాయలండి. Two hundred rupees now super top in Kolar C M R tomato market. ఇక యావరేజ్ విషయానికి వస్తే కనుక డెబ్బై ఎనభై రూపాయల నుంచి తొంభై, నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై ఇవన్నీ కూడా యావరేజ్ ధరలు అండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. క్వాలిటీ మంచిగా ఉంటే కనుక నూట యాభై రూపాయల పైన నడుస్తుంది ప్రతి ఒక్క లాటు. ఇంకొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటే కనుక నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై ఈ ప్రైజెస్ నడుస్తున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈరోజు total tomato stock twenty thousand plus boxes వచ్చింది. ఒక షెడ్కి అయితే ఫుల్ స్టాక్ అనేది వచ్చింది. And thank you for watching this video.